అధికారంలో ఉండగా రెన్యూవబుల్ ఎనర్జీని పరిశ్రమలు వాడుకొని తద్వారా నిలదొక్కునేటట్టుగా ఒక మంచి పాలసీ ఇచ్చున్నారు అధ్యక్ష. దానివల్ల వంద పర్సెంట్ బ్యాంకింగ్ దాని ద్వారా పరిశ్రమలు వాడుకునే దానికి అవకాశం ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆ జీవోని నిలుపుదల చేయడం జరిగింది. కానీ దాని కోర్టులకు వెళ్ళటం, మళ్ళీ ఆ కోర్టుల ద్వారా ఆ జీవోని మళ్ళీ ఓపెన్ చేసుకోవటం ఈ తర్వాత వ్యవహారాలు అధ్యక్ష. కానీ మొన్న రెండు వేల ఇరవై నాలుగు మార్చి రెండో తారీఖున కొత్త ఏపీఈఆర్సీ నిబంధనలను అమల్లోకి తీసుకొచ్చి గతంలో ఉన్నటువంటి రెన్యూవబుల్ ఎనర్జీ అంటేనే అటు సోలార్ అయితే పగలు ఉత్పత్తి అవుతుంది, విండ్ ఎనర్జీ అయితేనేమో సంవత్సరంలో మూడు నాలుగు మాసాలు మాత్రమే ఉత్పత్తి అవుతుంది.
శ్రీరామ్ తాతయ్య ఉన్నాడు, శ్రీరామ్ రాజగోపాల్ ఉన్నాడు. అతను రెడీ.
కానీ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం కేవలం రియల్ టైం అని చెప్పి తీసుకొచ్చి ఎప్పుడు ఉత్పత్తి అయితే అప్పుడే వాడుకోవాలనే నిబంధనలు పెట్టినందువల్ల మన రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసకర పాలన వల్ల పరిశ్రమలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. మనం ప్రపంచంలో ఏ దేశంతో పోటీ పడే స్థితిలో లేము. అభివృద్ధి చెందిన దేశాలు కాదు, మన పొరుగున ఉన్నటువంటి శ్రీలంక కావచ్చు, బంగ్లాదేశ్తోనే మనం పోటీ పడే స్థితిలో లేము. ఎందుకంటే ఇప్పుడు పేరుకి మనం ఐదు రూపాయల ఎనభై ఐదు పైసలు యూనిట్కు పరిశ్రమలకు ఇస్తున్నామని చెప్తా ఉన్నాం. కానీ అధ్యక్ష, దీంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ట్రూఅప్ ఛార్జీస్ ఇరవై రెండు పైసలు వేస్తా ఉన్నారు.